హై అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు బాగున్నారా నేను కూడా బాగున్నాను మరి వాళ్ళతో మన వీడియోలో కూడా వచ్చేసి ఒక మంచి గ్రే హెయిర్ రెమెడీతో మరలా నేను ముందుకు వచ్చేసాను స్కిప్ చేయకుండా అయితే రాష్ట్రాలకి చూడండి చాలా చాలా పవర్ఫుల్ రెమెడీ అనమాట వైట్ హెయిర్ ఉన్న వాళ్ళందరూ కంపల్సరీగా ఇది ట్రై చేయండి ఇంకా మీరు డయల్ జోల్కి కెమికల్స్ ఉన్న డయల్ జోర్కి అస్సలు వెళ్ళరు చాలా బాగా రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట ఓకేనా నేను ట్రై చేశాను నాకైతే మంచి బెస్ట్ రిజల్ట్ వచ్చింది సో మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను అది ఎలా చే చూద్దాము చూసే ముందు ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి చూసే ఇవ్వండి మీకు నచ్చితేనే ఇవ్వండి ఓకేనా మీకు వర్క్ అయితే మీకు రిజల్ట్ వస్తేనే ఒక లైక్ ఇవ్వండి ఓకేనా నేనైతే బలవంతం చేయను చాలా పవర్ఫుల్ రెమెడీ ఎవ్వరు మిస్ అవ్వద్దు న్యాచురల్గా మన వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు అనమాట ఓకేనా ఇప్పుడు అది ఎలా చేయాలి ఇప్పుడు చూద్దామో ఆలోచించకుండా ఒక వీడియోలోకి వెళ్తాను ఫస్ట్ అయితే అవి ఏమేమి తీసుకోవాలి ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకోవడానికి అనేది నేను చెప్తాను ఫస్ట్ అయితే మనం ఇవ్వండి కుంకుళ ఉన్నాయి కదా కుంకుడిగాయలు కుంకుడికాయలు ఒక నాలుగు ఐదు అయితే సరిపోతాయి ఇలా ఇంత అయితే సరిపోతాయి అనమాట ఎక్కువ అవసరం లేదు కుంకుడు హెయిర్ డై ఏంటి అనుకుంటున్నారా చూడండి చాలా బాగా రిజల్ట్ ఉంటుంది ఓకేనా మనం ఎప్పుడూ వైట్ హెయిర్కి బ్లాక్ చేసుకోవడానికి రెమెడీస్ ప్రిపేర్ చేసుకుంటున్నా కంపల్సరిగా ఐరన్ కడాయితే అయితే యూజ్ చేయాలి ఐరన్ కడాయి యూజ్ చేయటం వల్ల మనకు ఐరన్ అంతా కూడా ఆ రెమెడీలోకి ఊరి అంటే మనం ప్రిపేర్ చేసే రెమెడీలోకి ఊరేసి బ్లాక్నెస్ ఇస్తాం అనమాట సో అందుకనే మనం ఐరన్ కడాయిని యూజ్ చేయమని చెప్తాం ఇది మాత్రం కంపల్సరీగా యూజ్ చేయాలి అప్పుడు మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట బ్లాక్నెస్ అనేది వస్తుంది బాగా సో ఐరన్ కడాయి తీసుకున్నాం కదా ఇవి ఒక నాలుగు కుంకుళ్ళు ఇందులో వేస్తున్నాము నెక్స్ట్ వచ్చేసి శీతాకాయ య్ ఉంది కదా సీకాయ అనేది మన హెయిర్కి చాలా మంచిగా సిల్కినెస్ ఇస్తుంది సాఫ్ట్నెస్ ఇస్తుంది చాలా మంచి గ్రో అవడానికి హెల్దీగా గ్రో అవడానికి హెల్ప్ చేస్తుంది సో సీకాకాయ కూడా మనం ఇంత ఈ క్వాంటిటీలో తీసుకోవాలి నాకైతే హెయిర్ షార్ట్ లెంగ్త్లో అంటే మరీ లాంగ్ కాదు మీడియం ఉంటుంది కాబట్టి నేనైతే కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను క్వాంటిటీ క్వాంటిటీ అనేది చూస్తున్నారు కదా ముగ్గుళ్ళు ఇవన్నమాట ఓకే నెక్స్ట్ వచ్చేసి అస్సలు మిస్ అవ్వద్దు ఉసిరికాయల చూర్ణం ఉసిరికాయలు పులుకులు కనుక ఉంటే కంపల్సరీగా పులుకులన్నీ యూజ్ చేయండి ఇబ్బంది లేదు ఎందుకంటే చాలామంది కూడా ఉసిరికాయలు వచ్చిన ఆ సీజన్లో కాయలు తెచ్చి చక్కగా ముక్కలు చేసి ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా అలాంటివి ఉన్నా కూడా పర్లేదు ఒకవేళ లేని పక్షంలో మనకి పౌడర్ దొరుకుతుంది అమెజాన్లో దొరుకుతుంది ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది సూపర్ మార్కెట్స్లో షాప్స్లో ఎక్కడైనా కూడా ఉసిరికాయలు చూర్ణం లేదు ఉసిరికాయలు పౌడర్ దొరుకుతుంది ఇది కూడా కంపల్సరీగా యాడ్ చేయాలి ఏవి కూడా స్కిప్ చేయటాం లేదు ఇవి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తాను ఓకేనా క్వాంటిటీ చూపిస్తాను నేను మీకు త్రీ టేబుల్ స్పూన్స్ అనేది వేస్తాను ఓకే టూ కరెక్ట్గా సరిపోయింది అనమాట కదా ఇవి వీటిని మనం వాటర్ యాడ్ చేసుకొని ఫుల్గా వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి కనీసం ఫోర్ అవర్స్ నానాలండి ఫోర్ అవర్స్ నానితేనే వీటి వీటిల్లో ఉన్న అంటే ఇవి డ్రై అయిపోయినాయి కదా వీటిల్లో ఉన్న పోషకాలన్నీ కూడా వాటర్ లోకి రావాలి ఓకే ఇప్పుడైతే నేను ఇవి ఫోర్ అవర్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను వాటర్ యాడ్ చేసి నానబెడుతున్నాను ఫస్ట్ వీటిని జస్ట్ నాన్ పెట్టుకోవడానికి మాత్రమే నేను కొంచెం వాటర్ ఒక క్వాంటిటీలో అంటే ఒక వాటర్ తీసుకున్నాను అనమాట జస్ట్ నాన పెట్టడానికి రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి కాదు జస్ట్ వీటిని ఫోర్ అవర్స్ నాన్ పెట్టాలన్నాను కదా ఈ ఫోర్ అవర్స్ ఈ వాటర్లో వేసేసి నానబెడతాను తర్వాత రెమెడీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట దీంట్లో చేసుకోవాల్సింది జస్ట్ మనకు నానాలి కాబట్టి నానే వరకు ఇందులో మీకు చూపిస్తాను అండి సో ఇవన్నీ వాటర్ యాడ్ చేసేసి నేను కలుపుతున్నాను ఇవి ఫోర్ అవర్స్ ఇవి నానాలి గట్టిగా ఉన్నాయి కదా ఇవి మెత్తగా నానిపోవాలన్నమాట అందుకోసం అనేసి నేను ఈ వాటర్ యాడ్ చేశాను ఫోర్ అవర్స్ తర్వాత మనం ఈ రెమెడీని అనేది ప్రిపేర్ చేసుకుందాం అప్పుడు దీన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఓకేనా సో దీనైతే మనం ఫోర్ అవర్స్ పక్కన పెట్టేద్దామండి చూస్తున్నారు కదా కొంచెం ఇవి మెత్తగా నానిపోవాలన్నమాట ఇప్పుడైతే ఫోర్ అవర్స్ అయిపోయింది అయితే మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి వుడ్డిని ఉడికించేద్దాము ఓకేనా కొంచెం నానిపోయాయి కదా అంటే ఇంకా కొంచెం ఉంది కొంచెం గట్టిగా ఉంది కాకపోతే ఉడకబెట్టినప్పుడు మనకి అది కూడా వచ్చేస్తుంది అనమాట ఓకేనా ఇప్పుడైతే ఫోర్ అవర్స్ అయిపోయినాయి దీన్ని తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టాలన్నమాట ఇప్పుడు మనం ఐరన్ కడాయిలోకి దీన్ని అనేది మనం షిఫ్ట్ చేసుకోవాలి ఓకే అవన్నీ కూడా ఐరన్ కడాయిలో వేసేసుకొని ఉడికించుకోవాలి అప్పుడే మనకి రెమెడీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట ఇప్పుడైతే నేను ఫుల్గా వాటర్ పోస్తున్నాను ఇవన్నీ ఉడకాలి ఉడికిన తర్వాత ఆ వాటర్ కూడా అంటే అవి ఇంకిపోయేటప్పుడు నేను ఇంకా కొరవ ఈ వాటర్ కూడా యాడ్ చేసేసి మొత్తం వాటర్ అంతా కూడా అంటే వన్ లీటర్ వాటర్ మనకి కంప్లీట్గా ఉడికిపోయి ఇంకా దగ్గరగా పడిపోవాలన్నమాట దగ్గర అవ్వాలి అట్లా అంటే ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి ఇంత వాటర్లో ఇవన్నీ ఉడకాలన్నమాట ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా పడుతుంది సిమ్లో పెట్టి ఉడికించేసుకోండి లేదంటే పొయ్యి మీద అనుకోండి ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్కే ఉడికిపోతాయి ఇంకిపోతాయి అనమాట సో ఇప్పుడైతే వీటిని మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుందాము చూస్తున్నారు కదా కొంచెం ఇవి మెత్తగా నానిపోవాలన్నమాట ఇప్పుడైతే ఫోర్ అవర్స్ అయిపోయింది అయితే మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి వీడిని ఉడికించేద్దాము ఓకేనా కొంచెం నానిపోయాయి కదా అంటే ఇంకా కొంచెం ఉంది కొంచెం గట్టిగా ఉంది కాకపోతే ఉడకబెట్టినప్పుడు మనకి అది కూడా వచ్చేస్తుంది అనమాట ఓకేనా ఇప్పుడైతే ఫోర్ అవర్స్ అయిపోయినాయి దీన్ని తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టాలన్నమాట ఇప్పుడు మనం ఐరన్ కడాయిలోకి దీన్ని అనేది మనం షిఫ్ట్ చేసుకోవాలి ఓకే అవన్నీ కూడా ఐరన్ కడాయిలో వేసేసుకొని ఉడికించుకోవాలి అప్పుడే మనకి రెమెడీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట ఇప్పుడైతే నేను ఫుల్గా వాటర్ పోస్తున్నాను ఇవన్నీ ఉడకాలి ఉడికిన తర్వాత ఆ వాటర్ కూడా అంటే అవి పోయేటప్పుడు నేను ఇంకా కొరవ ఈ వాటర్ కూడా యాడ్ చేసేసి మొత్తం వాటర్ అంతా కూడా అంటే వన్ లీటర్ వాటర్ మన కంప్లీట్గా ఉడికిపోయి ఇంకా దగ్గరగా పడిపోవాలన్నమాట దగ్గర అవ్వాలి అట్లా అంటే ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి ఇంత వాటర్లో ఇవన్నీ ఉడకాలన్నమాట ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా పడుతుంది సిమ్లో పెట్టి ఉడికించేసుకోండి లేదంటే పొయ్యి మీద అనుకోండి ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్కే ఉడికిపోతాయి ఇంకిపోతాయి అనమాట సో ఇప్పుడైతే వీటిని మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుందాము ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసుకొని ఇది ఒక మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అంటే ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట బాగా బాయిల్ అయిన తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది అప్పుడు చక్కగా ఈ కుంకుళ్ళు కానీ సీకాకాయ కానీ చక్కగా ఉడికిపోతాయి అనమాట మనకు మెయిన్ కావాల్సింది వచ్చేసి ఇవన్నీ కూడా చక్కగా ఇంకిపోయే వరకు కూడా ఈ వాటర్ మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఓకే ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను ఇవి చల్లారే వరకు పక్కన పెట్టేద్దాము చూస్తున్నారు కదా కలర్ అనేది చాలా బాగా చేంజ్ అయిపోయింది మనకి ఆల్మోస్ట్ రెమెడీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట ఈ విధంగా ఉడికే వరకు కూడా ఉడికించుకోవాలి మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఓకేనా ప్రాసెస్ అంతా కరెక్ట్గా మీరు చేసి హెయిర్కి అప్లై చేసుకుంటేనే హెయిర్కి మనకి కలర్ అనేది బాగా సెట్ అవుతుంది అనమాట ఇప్పుడైతే మనం చేత్తో నలపకుండా ఏదైనా గ్లౌజెస్ వేసుకొని మనం చక్కగా వీటిలో ఉన్న గుజ్జంతా కూడా ఈ లిక్విడ్లోకి వచ్చే వరకు మనం వీటన్నిటిని మ్యాష్ చేయాలన్నమాట అప్పుడే వాటిలో ఉన్న ఔషధ గుణాలు అంటే పోషక విలువలు అన్నీ కూడా వాటర్లోకి వస్తాయి సో పీజ్ అంతా కూడా చెత్త అంతా పక్కన పడేసేయాలన్నమాట చూస్తున్నారు కదా ఈ విధంగా బాగా మ్యాష్ చేసిన తర్వాత మనం ఆ పిప్పిని మనం పడేసేసేయాలి లేదు అనుకుంటే ఏదన్నా కాళ్ళు మురికిబట్టిన ఒకవేళ గోల్డ్ నగలు కానీ సిల్వర్ న పట్టీలు కానీ అలాంటివి క్లీన్ చేసుకోవటానికి యూస్ చేసుకోవచ్చు కుంకుళ్ళు రసం మాత్రం ఓకేనండి చూస్తున్నారు కదా ఈ విధంగా మనం ఆ పిప్పి అంతా కూడా పక్కన వేసేసేయాలన్నమాట చెత్త అనేది లేకుండా మనం పిప్పిని సపరేట్ చేసేసుకొని లిక్విడ్ ఈ విధంగా మనకు ప్రిపేర్ చేసుకోవాలి ఎందుకంటే ఈ పిప్ప అనేది ఉందనుకోండి మన హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు మనకి ఇబ్బందిగా ఉంటుంది సో ఈ పిప్ప అంతా కూడా నీట్గా ఫిల్టర్ పట్టేసుకోవడైతే మనకి మంచిగా లిక్విడ్ అనేది రెడీ అయిపోయింది అనమాట ఈ కుంకుళ్ళు శీకాయ కలిపిన నానబెట్టి జ్యూస్ చేస్తాం కదా ఆ జ్యూస్ అనమాట సో ఇలా రెడీ అయిన తర్వాత మనం ఇప్పుడు సారీ కుంకోడు శీకాళి ప్లస్ ఉసిరికాయల పొడి ఈ మూడు ఉసిరికాయల పొడి కంపల్సరీ అనమాట ఓకేనా నెక్స్ట్ ఇప్పుడు మనం యాడ్ చేయాల్సి వచ్చేసింది హెన్న పౌడర్ హెన్న పౌడర్ అది యాడ్ చేసుకోవాలి అప్పుడు మనకి మంచి కలర్ అనేది వస్తుంది అనమాట సో నేనైతే ఇప్పుడు హెన్న పౌడరు ఇక్కడ ఈ లిక్విడ్కి సరిపోతుందో అంత హెన్న పౌడర్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను చూడండి నేనైతే యాడ్ చేస్తున్నాను పౌడరు సరిపోతుంది నేను దీనికి కొంచెమే అది సరిపోతుంది అనమాట చూస్తున్నాను కదా ఈ విధంగా నేనైతే దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను లైవ్లోనే చూపిస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి హెయిర్ అయితే ఎంత బాగుంటుందంటే చాలా సిల్కీగా చాలా న్యాచురల్గా బ్లాక్గా ఉంటుందన్నమాట ఈ విధంగా మీరు రెగ్యులర్గా చేశారనుకోండి అసలు అసలు ఎలాంటి హెయిర్ డైస్ అవసరమే లేదు తెల్ల అస్సలు అస్సలుగా అనిపించదనమాట చాలా మంచిగా హెయిర్ అనేది మనకి న్యాచురల్ బ్లాక్నెస్ అనేది ఇస్తుంది ఇంతకు మించిన డై హెయిర్కి డై అయితే నాకు అయితే లేదండి నేనైతే ఆల్రెడీ అన్నీ నేను ట్రై చేస్తూనే ఉన్నాను దేనికి బెస్ట్ రిజల్ట్ వస్తుంది అనేది నేను ఖచ్చితంగా ట్రై చేసి మంచిగా రిజల్ట్ ఉంది అంటేనే నా తర్వాత మీ దగ్గరికి వస్తుంది ఫస్ట్ నా హెయిర్ మీద అప్లై చేసుకొని నా హెయిర్కి ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నేను అబ్జర్వ్ చేసుకొని చాలా మంచిగా బెస్ట్గా రిజల్ట్ వచ్చిందనంటే చూసి చూసారా గ్లౌజ్ వేసుకున్నా కూడా నాకు బ్లాక్నెస్ అనేది అంటుకునేది అనమాట మనం గ్లౌజ్ అనేది తప్పకుండా వేసుకోవాలి మనం వాటిని మ్యాష్ చేసేటప్పుడు లేదంటే చెయ్యి అంత ఖరాబ్ అయిపోతుంది వన్ వీక్ అస్సలు బ్లాక్నెస్ వదలదనమాట సో దీన్ని ఇలాగే మనం కలిపేసుకోవాలి చూసినప్పుడు ఇట్లా ఇట్లా కలపాలి ఇంత గట్టిగా ఉండాలి కొంచెం పది పదిహేను నిమిషాలు కొంచెం మనం దీన్ని పక్కన పెట్టేసేయాలన్నమాట సో చూడండి ఎట్లా అవుతుందా ఇంకా ఇది ఈ మరక అనేది పోవడం కొంచెం కష్టమే కొంచెం టైం పడుతుంది అనమాట మనం తుడి చేసినా కూడా పోదు అంత పవర్ఫుల్ రెమెడీనైతే ఇప్పుడు మీకు ఖచ్చితంగా మీరు ట్రై చేసిన తర్వాత ఒక లైక్ అది పది లైక్లు కొడతారు ఎందుకంటే అంత బెస్ట్ రిజల్ట్ అనేది దీనికి ఉంటుంది వైట్ హెయిర్ ఎక్కడ కనిపిస్తుంది అనమాట ఓకే సైడ్ ఎఫెక్ట్స్ లేని బెస్ట్ రెమెడీని అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను దీంట్లో కొంచెం కొద్దిగా మరీ గట్టిగా ఉంది కదా కాసేపుకి మరీ గట్టిగా అయిపోద్ది కొంచెం వాటర్ యాడ్ లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేస్తాను ఓకేనా ఇప్పుడైతే మనం ఇందాక పిప్పి తీసేసాం కదా అంత మ్యాష్ చేసి పిప్పి తీసాం కదా దాంట్లోనే కొంచెం వాటర్ యాడ్ చేశాను అంటే మళ్ళీ సపరేట్గా మామూలు వాటర్ ఎందుకు యాడ్ చేయడం అనేది దాంట్లోనే కొంచెం వాటర్ యాడ్ చేస్తాను అనమాట కొంచెం దాంట్లో ఉన్న లిక్విడ్ వస్తే బాగుంటుంది కదా సో ఇవన్నీ బాగున్నాయి ఇలా అనమాట ఇదైతే వాటర్లో ఇంకా జ్యూస్ ఉంటుంది కాబట్టి అవి కూడా వేస్ట్ చేయటం ఎందుకు మనం అందుకోసమని దాంట్లోనే మనకి ఎట్లా కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఇట్లా వాటర్ వస్తుంది కదా ఆ వాటర్నే నేను ఇప్పుడు యూస్ చేస్తున్నాను అనమాట ఓకేనా సరిపోతుంది ఓపిక చేసుకోండి ఖచ్చితంగా మీకు అయితే ఇది ఒక ట్వంటీ డేస్కి ఒకసారి పెట్టుకుంటే సరిపోతుందండి రెగ్యులర్గా కనుక యూజ్ చేస్తుంటే మంత్లీ వన్ సైడ్ సరిపోతుంది అంటే మంచిగా హెయిర్ మీద కలర్ అనేది జస్ట్ బాగుంటుంది అనమాట రెగ్యులర్గా పెట్టుకుంటామంటే మనం ఓకేనా ఒక వారానికి ఒకసారి డై వేసుకోవడం కంటే ఇది ఓ పిక్ మనం చేసుకుందామంటే స్టార్టింగ్లో అయితే పదిహేను రోజులకు ఒకసారి పెట్టుకోవాలి కొంచెం కలర్ హెయిర్ మీద ఇమ్మిడిపోయిందని అంటే మంత్లీ వన్స్ పెట్టుకుంటే సరిపోతుంది ఓ పిక్ చేసుకున్న బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది సైడ్ ఎఫెక్ట్స్ అసలు ఉండవు మంచిగా హెయిర్ హెల్తీగా షైనీగా ఉంటుంది న్యాచురల్ రెమెడీస్ కాబట్టి డాండ్ర అస్సలు పేలు అలాంటివి కానీ తలనొప్పులు కళ్ళు మంటలు స్కిన్ డ్యామేజ్ అవ్వడం హెయిర్ డ్యామేజ్ అవ్వడం స్ప్లిటెన్స్ అస్సలు ఇలాంటివి ఏవి ఉండవు అనమాట అంత మంచి రెమెడీనైతే మీకు మీకు చెప్తున్నాను ఇది డై అనే డైకొక్క టై అంటే హెయిర్ డై అనే కాదు హెయిర్కి సంబంధించిన ఏ ప్రాబ్లం అన్నా కూడా చక్కగా తగ్గిపోతుందండి చాలా మంచి హెయిర్ మాస్క్ అని చెప్పచ్చు హెయిర్ ప్యాక్ అని చెప్పచ్చు మీ ఇష్టం ఇంకా మనం ఏ పేరు పెట్టుకుంటే ఆ పేరే ఓకేనా ఇలాగ రెడీ అయిపోయింది కదా ఈ ప్యాక్ని ఒక టెన్ మినిట్స్ అలాగ పక్కన పెట్టేస్తాం టెన్ మినిట్స్ అంటే ఇప్పుడు మనం హెన్నా కలిసాం కదా ఆ హెన్నా కూడా ఇందులో బాగా మంచిగా ఇమ్మడాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత అప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి హెయిర్కి అప్లై చేసుకొని మంచిగా ఒక టూ అవర్స్ అనేది మన హెయిర్ మీదే ఉండాలి దీనివల్ల తలనొప్పులు అలాంటివి ఎవరావు ఓకేనా చాలా మంచిది తలలో ఉన్న హీట్ అంతా తగ్గిపోతుంది స్కాల్ప్లో రూట్స్ కాడ మంచిగా హెయిర్ ఫాలికల్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి మంచిగా వాటికి కావాల్సిన నరిష్మెంటు హెయిర్కి కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ అందుతాయి ఓకేనా హెయిర్ ఫాల్ ఉన్న దగ్గర హెయిర్ ఫాలికల్స్ వీక్గా ఉన్నది ప్లేస్లో మంచిగా స్ట్రెంగ్త్ని ఇస్తుంది చాలా మంచిగా హెయిర్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట ఈ ప్యాక్ అనేది ఓకే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి కెమికల్స్ ఉన్న షాంపూస్ కానీ డైస్ కానీ అసలు యూస్ చేయొద్దు కొంచెం ఓపిక చేసుకొని న్యాచురల్ రెమెడీస్ మేము రెగ్యులర్గా యూజ్ చేసినట్లయితే మనకి వైట్ హెయిర్ తొందరగా రాదు చిన్నపిల్లలకి చాలామందికి హెయిర్ వైట్ హెయిర్ వస్తూ ఉంటుంది మామూలుగా వైటమిన్ డెఫిషియన్సీ ఫుడ్ సరిగా తీసుకోక వాటర్ సరిగా తీసుకోక సరిగ్గా నిద్రపోక ఎప్పుడు స్ట్రెస్ సిస్టమ్స్ ముందు మొబైల్స్ ఇట్లా పెట్టుకొని చూస్తా వాటన్నిటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే హెయిర్ స్కిన్ హెయిర్ డ్యామేజ్ అవడమే కాబట్టి అవన్నీ రెగ్యులర్గా మంచిగా తీసుకుంటూ ఇంటెక్ తీసుకుంటూ ఉండాలి మంచిగా నిద్రపోవాలి వాటర్ బాగా తీసుకోవాలి అయినా కూడా వస్తుందంటే జెనెటిక్ ప్రాబ్లం ఉండాలి మనం మన వంశ పారపర్యంగా కొంతమందికి వైట్ హెయిర్ వస్తుంది చిన్న వయసులోనే ఇలాంటి ప్యాక్స్ వేసుకున్నారంటే వచ్చిన వైట్ హెయిర్ వెంట తగ్గిపోతుంది వైట్ హెయిర్ అనేది వా వయసు పైడ్ పైడ్ అయి కొంది వస్తుంది చాలామందికి వయసు ఒక సిక్స్టీ అబోవ్ ఉన్న వాళ్ళకి వస్తుంది సిక్స్టీ బిలో ఉన్న వాళ్ళకి వైట్ హెయిర్ వస్తుంది అనంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్యాక్స్ ట్రై చేయండి వచ్చిన వైట్ హెయిర్ అంతకు తగ్గిపోయి మంచిగా బ్లాక్ హెయిర్ మెయింటైన్ అవుతుంది ఓకేనా ఈ రెమెడీ మీరు ఖచ్చితంగా అప్లై చేసుకొని ఇక హెయిర్కి ఎలాంటి రిజల్ట్ వచ్చింది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చి మర్చిపోవద్దు ఇది టెన్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత అది అప్లికేషన్ ఎలాగో కూడా నేను చూపిస్తాను నా హెయిర్ మీద అప్లై చేసుకొని అప్లికేషన్ చూపిస్తాను రిజల్ట్ కూడా నేను చూపిస్తాను ఒకవేళ వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మాత్రం ఆఫ్ చేసేస్తాను ఓకేనా అప్లై చేసుకొని మీ రిజల్ట్ ఎలా వచ్చింది నాకు చెప్పండి టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టారు చూస్తున్నారు కదా మంచిగా కలర్ అనేది బాగా యాడ్ అయిందనమాట బ్లాక్ చూస్తున్నారు కదండి మంచిగా బ్లాక్నెస్ అనేది ఊరిందనమాట మనం ఐరన్ కడాయిలో వేసుకుంటే మనకి ఇదే అనమాట బెనిఫిట్ అనేది ఎంత చక్కగా ఐరన్ అనేది చక్కగా ఊరిపోయింది అంచులకంటంతా కూడా బ్లాక్గా ఉంది కదా ఇది మంచిగా కలిపేద్దాము ఓకే ఇప్పుడు దీన్ని మనం హెయిర్ ఎలా అప్లై చేయాలో చూద్దామండి ఏవైనా కూడా మన హెయిర్ అప్లై చేసుకునేటప్పుడు మంచిగా ఇట్లా గ్లో పెట్టుకోవాలి అప్పుడే మన చేతులు ఇబ్బంది లేకుండా కలర్ అయితే సరిగ్గా కనిపించట్లేదు సెట్ అవ్వట్లేదు లైటింగ్ రావట్లేదు వీడియో క్లారిటీ రావట్లేదు నేను బయటకు వచ్చాను సో నాకు డిస్టర్బెన్స్గా ఉంది బయట సౌండ్స్ అంతా కూడా దానికోసమైతే నేను సారీ చెప్తున్నాను ఓకే ఇట్లాగే మనం కంప్లీట్గా హెయిర్ అంతా మనకు ఒకే కలర్ ఉండాలి కాబట్టి హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి ఓకే తప్పకుండా నేనైతే హెయిర్ అప్లై చేసి మళ్ళీ మనకి ఫైనల్గా ఎక్కడెక్కడ వైట్ హెయిర్ ఎక్కువగా ఉంటుంది మన ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ఏరియాని మనం మంచిగా కవర్ చేసేసుకుంటే డైరెక్ట్గా ఫేస్ మీద మనకు వైట్ హెయిర్ ఎక్కడానికి వచ్చిందన్నమాట బ్లాక్ అయిపోతుంది ఇది వన్ అవర్ ఉంది చేసుకొని ఆరిన తర్వాత చక్కగా హెయిర్ వాష్ చేసుకోండి మీ ఇష్టం మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో ఆ షాంపూతో యూజ్ చేసుకోండి యూజ్ చేసి హెయిర్ వాష్ చేసుకోండి వన్ అవర్ అయితే కంపల్సరీగా ఉందించుకోండి ఒప్పుకుంటే టూ అవర్స్ ఉందించుకోండి అంతా ఎండిపోయేదాకా ఉండద్దు కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే హెయిర్ వాష్ చేసుకోండి ఓకే ఈ విధంగా మీరు రెగ్యులర్గా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వైట్ హెయిర్ అంతా క్లియర్గా పోతుంది బ్లాక్ హెయిర్ న్యాచురల్గా బ్లాక్నెస్గా అంటే హెయిర్ అంతా బ్లాక్గా ఉంటుంది న్యాచురల్ హెయిర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఒకవేళ ఊడిపోయి కూడా మంచిగా బ్లాక్గా వస్తుంది ఓకే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి మీకు ఒక లైక్ ఇవ్వండి మీకు నచ్చితే ట్రై చేయండి రిజల్ట్ నాకు కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా మెన్షన్ చేయండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ ఇంట్కి షేర్ చేయండి వీడియో ఓకే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హెయిర్ అంతా బాగా అప్లై చేసేసాను కదా ఒక టూ అవర్స్ అనేది ఇది బాగా ఆరిపోవాలి ఆరిపోయిన తర్వాత నా హెయిర్కి ఎంత మంచిగా కలర్ వచ్చిందనేది టూ అవర్స్ తర్వాత నేను వాష్ చేసుకొని వస్తాను మీకు రిజల్ట్ అనేది చూపిస్తాను ఇప్పుడైతే నా హెయిర్ అనేది వాష్ చేసుకున్నాను చూస్తున్నారు కదా హెయిర్కి ఎంత చక్కగా బ్లాక్గా కలర్ ఉందో అనేది మీరు చూడొచ్చు అనమాట లైవ్లో వైట్ హెయిర్ అంతా కూడా చక్కగా బ్లాక్ అయిపోతుంది అని మీరు రెగ్యులర్గా యూజ్ ఉండండి నాకైతే కలర్ అనేది ఈ విధంగా వచ్చింది చూస్తున్నారు ఫ్రంట్ పార్ట్లో కూడా నేను ఎక్కువగా అప్లై చేశాను కదా ఎక్కడ కూడా వైట్ హెయిర్ అనేది లేకుండానే కవర్ అయిపోయింది ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో